శ్రీ గురుభ్యో నమః. భస్మధారణ విశేషం. ధర్మశాస్త్రాలలో భస్మధారణ విశేషాన్ని ప్రస్తావించబడింది. భస్మ అనగా భగవంతుణ్ణి స్మరింప చేసేదని అర్థం. భస్మం పరమేశ్వరునికి అత్యంత ప్రీతిపాత్రమైనది. భస్మాన్ని నుదుటికి మూడు అడ్డరేఖలుగా ఓం నమఃశివాయ అనే నామాన్ని ఉచ్చరిస్తూ ధరించాలి. ఈ మూడు రేఖలు త్రిమూర్తులకు ప్రతీక. ఆవు పిడకలతో హోమం చేసిన భస్మం ప్రశస్తమైనది. భస్మధారణ చేయుట ద్వారా గంగా, యమున, సరస్వతి సంగమంలో స్నానం చేసిన ఫలం సమస్త పాపాలను దహింపచేస్తుంది. భూత ప్రేత పిశాచాదుల గ్రహ బాధల నుండి రక్షిస్తుంది. పవిత్రత, పరమశాంతి భస్మధారణ చేయుట ద్వారా పొందుతాము. ఓం స్వస్తి.